హాయ్ అండి అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. డైలీ వ్లాగ్స్ అయితే పెడుతున్నాను. ఇంక నేను చేసే పని, నా ఇంట్లో జరిగే విషయాలే మీతో చెప్తున్నాను కదా. ఈరోజు అయితే మీకు ఒక కథ చెప్తాను. అనగనగా ఒక పల్లెటూరు. ఆ పల్లెటూరులో ఒక పెద్ద ఆయన ఉండేవాడు అనమాట. ఆయన పేరు వచ్చేసి సత్తయ్య. ఆ సత్తయ్య పెళ్లి చేసుకునే అమ్మాయికి అయితే ఒక చిన్న చెల్లి అయితే ఉంది. ఆ చెల్లిని చూసుకునేవారు లేక ఆమెతో పాటుగా వాళ్ళ చెల్లిని కూడా అత్తవారింటికి అయితే తీసి తెచ్చుకుంది. సత్తయ్యకు పెళ్లి జరిగిన కొంతకాలానికైతే వాళ్ళకి ముగ్గురు పిల్లలు కలిగారు. ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. పిల్లలు పుట్టిన 10 సంవత్సరాలకైతే సత్తయ్య వాళ్ళ భార్య క్యాన్సర్ వ్యాధితోని చనిపోయింది. అప్పటికే సత్తయ్య భార్య చెల్లెలు పెళ్లి వయసుకైతే వచ్చింది. ఇక ఊరిలో ఉన్న వాళ్ళందరూ మీ మరదలకు ఇంకా పెళ్లి చేయవా అని అడిగారు. ఎలాగో ఎప్పటి నుండో నేనే ఇంట్లో పెట్టి పెంచుతున్నాను కదా, ఈ అమ్మాయిని బయటికి ఇవ్వడం ఎందుకు, నాకు భార్య లేదు, నా ముగ్గురు పిల్లలకు తల్లి కావాలి కదా అనేసి సత్తయ్య వాళ్ళ భార్య చెల్లెల్ని అనగా సత్తయ్య మరదల్ని తానే పెళ్లి చేసుకున్నాడు. సత్తయ్య రెండవ భార్య పేరు అయితే లక్ష్మి. లక్ష్మికి సత్తయ్యకి పెళ్లి జరిగిన కొంతకాలానికి వాళ్ళకి ఇంకో ఇద్దరు పిల్లలు అయితే పుట్టారు. ఒక పాప, ఒక బాబు. సత్తయ్యకు మొత్తం సంతానం వచ్చేసైతే ముగ్గురు కొడుకులు, ఇద్దరు కూతుర్లు. సత్తయ్య తాను ఉన్న ఊర్లోనే వ్యవసాయం చేసుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటూ ఉండేవాడు. ఒక 14-15 ఎకరాల వరకు అయితే సంపాదించాడు. పెద్ద కొడుకుకు పెళ్లి వయసు అయితే వచ్చింది. పెద్ద కొడుకుకు పెళ్లి చేసిన కొంతకాలానికి ఇద్దరు కూతుర్లకు కూడా పెళ్లిళ్ళు చేసి అత్తవారింటికైతే పంపించేశాడు. ఇక సత్తయ్య పెద్ద కొడుకుకు వచ్చేసైతే ఇద్దరు కూతుర్లు, ఒక కొడుకు అయితే పుట్టారు. ఇక వాళ్ళు పుట్టిన కొద్ది సంవత్సరాలకైతే సత్తయ్య పెద్ద కోడలు అనగా వాళ్ళ పెద్ద కొడుకు భార్య చనిపోయింది. ఈ ముగ్గురు పిల్లలు పుట్టిన తర్వాత పెద్ద కోడలు చనిపోయిన కొద్ది రోజులకి సత్తయ్య పెద్ద కొడుకు ఆ ముగ్గురు పిల్లల్ని సత్తయ్యకు సత్తయ్య భార్యకు అప్పచెప్పి ఆయన రెండవ పెళ్లి చేసుకుని అయితే వేరే ఊరు వెళ్ళిపోయాడు. సత్తయ్య పెద్ద కొడుకు ముగ్గురు పిల్లల్ని సత్తయ్య రెండవ భార్య లక్ష్మి వాళ్ళ పిల్లలతో సమానంగా చూసింది. కాలానికి సత్తయ్యకు మిగిలిన పిల్లలకు వాళ్ళ మనవరాళ్ళు మనవడికి కూడా పెళ్లిళ్ళు అయితే చేశారు. సత్తయ్య సంపాదించిన ఆస్తి ఇక ముగ్గురు కొడుకులకు సమానంగా పంచాడు. సత్తయ్య వయసులో ఉన్నంత వరకు ఎవరి మీద ఆధారపడకుండా బ్రతికాడు. సత్తయ్యకు వయసు మళ్ళిన కొంతకాలానికి మంచాన పడ్డాడు. సత్తయ్య భార్య కూడా లొంగిపోయింది. ఇప్పుడు వారిద్దరినీ ఎవరూ పట్టించుకోవడం లేదు. ఇక సత్తయ్య, సత్తయ్య భార్య ఇద్దరు ముసలి వాళ్ళు అయిపోయారు. వాళ్ళ పెద్ద కొడుకు కూడా కాలం చేశాడు. ఇక సత్తయ్యను సత్తయ్య భార్యను ఎవరూ పట్టించుకోకపోవడంతో ఊర్లో ఉన్న పెద్ద మనుషులైతే సత్తయ్యకు పుట్టిన ఇద్దరు కొడుకులు పెంచిన మనవణ్ణి కలిపి నెలకొకరు కాడికి అయితే చూడమని చెప్పారు. సత్తయ్యకు పుట్టిన కూతుర్లకు పెంచిన మనవరాలకు పెళ్లిళ్ళు చేసైతే అత్తవారింటికి పంపేశారు. ఇక వాళ్ళు బ్రతుకైతే వాళ్ళు బతుకుతున్నారు. ఇక ఈయనకు పుట్టిన ఇద్దరు కొడుకులు పెంచిన మనవడు వచ్చేసైతే ముగ్గురు నెలకొకరు చొప్పున చూస్తే 3 నెలలకు ఒకసారి ఒకరికి వంతు వచ్చిద్ది.
నెలకొకరు కాడికి చూడండి, వాళ్ళని తీసుకెళ్ళి మీ ఇంట్లోనే పెట్టుకోమని చెప్పారు. ఇక పెద్ద కొడుకు ఎలాగో కాలం చేశాడు కాబట్టి వాళ్ళ మనవడైతే నేను చూడను అనేసి చేతులెత్తేశాడు. ఇక సత్తయ్య రెండో కొడుకు, రెండో కొడుకు బిడ్డలు అయితే వాడు చూస్తేనే మేము చూస్తాము అనేసి వాళ్ళు కూడా చేతులెత్తేశారు. ఇక ముసలి వాళ్ళిద్దరిని చిన్న కొడుకు చిన్న కోడలు తీసుకొని వెళ్ళి వాళ్ళ ఇంట్లోనే పెట్టుకున్నారు.
ఇంటికి
ఇక చిన్న కొడుకు వచ్చేసైతే పక్షవాతంతో మంచాన పడ్డాడు. ఇక చిన్న కొడుకుకి పిల్లలు వచ్చేసైతే ఇద్దరు కూతుర్లు, ఒక కొడుకు. కూతురికి అయితే పెళ్లి అయింది, ఇంకా కొడుకు కూతురు అయితే పెళ్లికి ఉన్నారన్నమాట. ప్రస్తుతానికైతే సత్తయ్యను తన భార్యను ఇంట్లో పెట్టుకుని వాళ్ళ చిన్న కోడలే చూసుకుంటుంది. తన భర్త మంచాన పడ్డా కానీ అత్తని మామని అయితే వదలలేదు. ఇప్పుడు నేను చెప్పిందంతా కథ కాదండి, నిజమే. మొన్న మా ఫ్రెండ్ అయితే బాధపడుతుంది, ఏమైంది అనేసి అంటే ఇలా ఇలా జరిగింది, మా తాతయ్య మా నానమ్మ మమ్మల్ని ఎంతో ప్రేమగా చూశారు, ఇప్పుడు వాళ్ళని ఎవరూ పట్టించుకోవట్లేదు, మా నాన్న చూస్తేనేమో పక్షవాతంతో మంచాన పడ్డాడు, చేసుకుంటూ వాళ్ళ ముగ్గురిని చూసుకుంటుంది అనేసి చెప్పింది.
ఆ అమ్మాయి డ్యూటీ
ఊరిలో ఉండే పెద్ద మనుషులు నెలకొక చొప్పున ఒకరిని చూడమని చెప్పారు. మా చిన్న పెద్ద నాన్న మా అన్నయ్య అయితే పట్టించుకోవట్లేదు, ఇంక ఎవరూ చూడకుండా అయితే వాళ్ళు ఏమైపోతారా అని మా అమ్మ తీసుకొచ్చుకొని పెట్టుకుంది. ఇక నేను ఇక్కడికి తీసుకొచ్చి పెట్టుకుందామన్నా నేను పెట్టుకుంటాను, కానీ నా అత్తమామ ఊరుకోరు కదా అనేసి చెప్పి చాలా బాధపడింది.
మరి మీ అత్తలు
చూడట్లేదా అని నేను అడిగాను. నేను ఎలా అత్తవారింటికి వచ్చానో మా అత్తలు కూడా అలానే అత్తవారింటికి వెళ్ళారు కదా, వాళ్ళు మాత్రం ఏం చూస్తారు, వాళ్ళు చూసినా ఎన్ని రోజులు చూస్తారు, నెల 2 నెలలు చూస్తారంతే, అంతకు మించి ఇంట్లో పెట్టుకున్న వాళ్ళ అత్తమామ ఊరుకోరు కదా అనేసి చాలా బాధపడింది.
ఇప్పుడు నేను ఇదంతా
మీకు ఎందుకు చెప్తున్నాను అంటే వాళ్ళైతే ముసలి వాళ్ళు అయిపోయారు, అంతమంది సంతానం ఉండి అంత సంపాదించి ఇప్పుడు వాళ్ళని ఎవరూ చూడట్లేదు. రేపన్న రోజు అదే పరిస్థితి మనకు కూడా వచ్చింది కదా. మనం మన తల్లిదండ్రులను చూస్తేనే మన పిల్లలు మనల్ని చూస్తారు. ఆ విషయం వాళ్ళు గ్రహించుకోకుండా వాళ్ళ తల్లిదండ్రుల్ని చూడకుండా పక్కన పెట్టేశారు. రేపన్న రోజు అదే పరిస్థితి వాళ్ళకు కూడా వచ్చింది. అప్పుడు వాళ్ళు చేసిన పనే వాళ్ళ పిల్లలు కూడా చేస్తారు.
అదేంటక్క ఎవరో ఒకరు చూస్తున్నారు కదా, వాళ్ళ చిన్న కొడుకు చూస్తున్నాడు అనేసి అంటారేమో. వాళ్ళ చిన్న కొడుకు చూస్తున్నాడు కరెక్టే, కానీ ఆస్తి ముగ్గురు సమానంగా పంచుకున్నప్పుడు వాళ్ళను కూడా ముగ్గురు సమానంగా చూడాలి కదా. ఆ చూసే చిన్న కొడుకేమో పక్షవాతం ఉండి ఆయన కూడా మంచాన పడ్డాడు. ఆయన్నే తన భార్య చూసుకుంటుంది, ఇంకా ఆవిడ మీద వీళ్ళమ్మ నాన్న బాధ్యత కూడా పడింది. అయినప్పటికీ ఆవిడ కష్టపడుతూ వాళ్ళ ముగ్గురిని చూసుకుంటూ డ్యూటీ చేసుకుంటుంది అంటే చాలా గ్రేట్ కదా. ప్రస్తుతానికైతే వాళ్ళ తాతయ్య నానమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నారు. వాళ్ళ తాతయ్యకైతే 96 వరకు ఉంటుందంట ఏజు. ఇక వాళ్ళ నానమ్మదైతే తను నాతోని చెప్పలేదు.
తనైతే నాతో పాటు డ్యూటీకి వచ్చిద్దనమాట, ఎక్కువ క్లోజ్గా అయితే ఉంటాను. ఇంక తన ఇంట్లో విషయాలు అయితే నాతో చెప్పింది, నేనేమో మీతో చెప్పాను. ఇక ఈరోజు కూర వచ్చేసి అయితే దొండకాయ ఫ్రై పెడదామని నా డ్యూటీ నుండి వచ్చేటప్పుడే హాఫ్ కిలో దొండకాయలు అయితే తీసుకొచ్చాను. మొన్న మార్కెట్లో హాఫ్ కిలో తీసుకున్నాను, పావు కిలో వరకు అయితే పాడైపోయాయి. ఇంకా అవి కట్ చేయడానికి అయితే పెట్టుకున్నాను, కానీ మా ఇద్దరు దొండకాయలు అసలు ఇరుగు తరుగు లేవన్నమాట.
ఎంతసేపటి నుండి కోస్తున్నానో, ముందేమో కింద కూర్చుని కోసాను. ఇంక టైం అయితే అయిపోతా ఉంది కానీ దొండకాయలు అయితే అవ్వట్లేదు. ఇక తాలింపు వేసేసి కొంచెం అని వేసేసి ఈ లోపు సగం సగం కట్ చేసుకుందాం కదా అని అయితే స్టవ్ దగ్గరికి తెచ్చేసాను.
పోపులు మాడిపోతున్నా
కానీ దొండకాయలు అయితే తరగట్లేదు. ఇంకా కోసినంత వరకు తాలింపులో అయితే దొండకాయలు వేసేసాను.
అసలు
ఎప్పుడు ఈ దొండకాయలే తీసుకోను నేను, కానీ బాగా సన్నగా ఉన్నాయి బాగున్నాయి అనేసి అయితే తీసుకున్నాను.
బాగాను
లావుగా ఉన్న దొండకాయలు అయితే ముగ్గిపోతాయి కదా, అదే సన్నంగా ఉన్న దొండకాయలు అయితే తొందరగా ముగ్గిపోవు, ఏదో ఒక టైంలో వండుదాంలే అని తీసుకున్నాను. కానీ ఇక ఈరోజు శనివారం, ఈ రోజుతోనే మాకున్న కూరగాయలన్నీ అయిపోయి కొంచెమన్ని దొండకాయలే మిగిలాయి.
కొన్ని కూర చేస్తే
చేస్తే సరిపోవనేసి ఇంక నేను సాయంత్రం వచ్చేటప్పుడే కొన్ని తీసుకొని అయితే వచ్చాను. ఇక అవి ఇవి కట్ చేద్దామంటే చాలు అసలు అవ్వనే అవ్వట్లేదు.
ఒక పక్క లేదు.
నాకేమో టైం అయిపోతా ఉంది. నిన్న నైట్ అయితే ఎగ్ కర్రీ చేశాను. ఎగ్ కర్రీ చేస్తే మా మావయ్య అయితే ఫ్రైడ్ రైస్ తీసుకొచ్చారనమాట వచ్చేటప్పుడు. ఇక ఎగ్ కర్రీ మొత్తం అలానే ఉంచేసి రైస్ అయితే తినేసాం ఇద్దరమని.
ఫ్రై చేసి
ఇక పొద్దున్నే కూర అయితే వండక్కర్లేదులే, ఎగ్ కర్రీ ఉంటుంది కదా అది తీసుకెళ్ళిపోదాం అన్నట్టుగా నేనైతే లేటుగా లేసాను.
నాలుగు
గుడ్లు వేసి అయితే పులుసు పెట్టాను. ఇంకా నైట్ ఫ్రైడ్ రైస్ తిన్నాం కదా, ఎగ్ కర్రీ ఇద్దరం ముట్టుకోలేదు, అలానే ఉంచేసాము. నేనైతే స్టవ్ మీదనే కూర మూత పెట్టేశాను. రైస్ అయితే కుక్కర్లో కడిగి పెట్టాను కాబట్టి కుక్కర్ మూత రాదు, టైట్గా ఉంటుంది. పొద్దున్నే లేచి వచ్చేసరికి అయితే కూర దాకా మీద మూత తీసేసి ఉంది. గుడ్డులో కూడా ఒక గుడ్డు అయితే మిస్ అయ్యింది. నేనేమో మా మావయ్య తిన్నారనుకునేసి లేపాను అనమాట. లేపి గుడ్డు తిన్నవాడివి కూర మీద మూత వెయ్యాలి కదా అని అడిగితే, నేను ఎక్కడ తిన్నాను, నేను నైట్ పడుకుని పొద్దున్న లేచాను, నేను మధ్యలో లేవను కూడా లేవలేదు అనేసి అన్నారు.
నేను
నేనేమో మా మామయ్య దబాయిస్తూ అడుగుతున్నాను, తినేసి మర్చిపోయావేమో నిజం చెప్పు అనేసి అంటే, నేను నిజంగా తినలేదు ప్రామిస్ అన్నారు. మరి గుడ్డు ఎలా మిస్ అయింది అంటే ఈ మధ్యన ఇంట్లోకి ఎలకొస్తుంది అనేసి చెప్పారు. ఇక ఎలుక ఎత్తుకెళ్ళిపోయిందేమో గుడ్డు అనేసి కూర పక్కన పెట్టేసి మాయదారి దొండకాయల కూర అయితే వేశాను.
ఈ
నాకు టైం అయిపోయింది, నేను రెడీ అయిపోయాను. కూర మాత్రం అవ్వట్లేదు. సేపు మా మావయ్యని బతిమలాడాను, ఒకవేళ కూర ఉడికిపోయిన తర్వాత నేను వెళ్ళిపోతాను కదా, నీకు టైం ఉంటే తీసుకురమ్మని.
కొద్దిదు
సరేలే అన్నారు. ఇంకా రైస్ అయితే పెట్టుకున్నాను.
పొద్దున
నిన్న వండిన రైస్ ఏమో మధ్యాహ్నానికి పెట్టుకున్నాను, నైట్ ఉన్న రైస్ ఏమో పొద్దుటికి పెట్టుకున్నాను. కూర అయితే తీసుకెళ్లకుండానే వెళ్ళిపోతున్నాను. ఆ దొండకాయలు అయితే అసలు మగ్గనే లేదు. ఆ కూర ఉడికేసరికి ఒక అరగంట పైనే టైం పట్టేసి.
ఇది
ఈరోజేమో నేను నైట్ మెంతుల నీళ్ళు అయితే నానబెట్టుకోలేదు, ఇంకా అవి కూడా తాగకుండానే వట్టి అన్నం పెట్టుకుని అయితే బయలుదేరిపోయాను. అన్నం పెట్టేసుకున్న తర్వాత ఏమైనా కొంచెం ఉడికిందేమో అని మూత తీసి తిప్పాను, కానీ అసలు ఏం అవ్వలేదు. ఇక కూర కూడా కొంచెం మాడిపోతూ ఉంది, అందుకని మంట మొత్తం తగ్గించేసి మూత పెట్టేశాను. ఆ గుడ్లు కూర చూసారా, ఫ్రిడ్జ్ పక్కన అయితే ఉంది. ఇక దాన్ని అయితే పడేయలేదు, మా మావయ్యని పడేయమని చెప్పాను. గుడ్డు కూర ఉంది కదా అని లేటుగా లేవడం వల్ల ఇవాళ అయితే నాకు ఇంత హడావిడి అయిపోయింది.
గును
గిన్నెలు కడగలేదు, ఇంట్లో సరిగా ఏ పని చేయలేదు.
అను
అన్నం బాక్సులు రెండు బ్యాగ్లో పెట్టేసుకుని మరీ మరీ మళ్ళీ మళ్ళీ చెప్తానే ఉన్నాను కూర తీసుకురా అని.
అనేసి
కంగారుగానే వెళ్తారు, మర్చిపోయి మళ్ళీ వెళ్ళిపోతారేమో అని మరీ మరీ చెప్పాను. ఇక ఎంత చూసినా సరే ఆ కూర ఉడికేదే లేదు.
ఇది
ఇవాళ వ్లాగ్ నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
వ్లాగ్
ఎలా ఉన్నదనేది కామెంట్ కూడా చేయండి. నేను వెళ్ళేటప్పుడు అయితే ఈ బుజ్జి బుజ్జి కోడి పిల్లలు నాకు కనిపించాయి.